శక్తిపీఠం మళ్ళీ ఇక్కడ పిఠాపురంలో ఒకటి ఉంది. ద్రాక్షారామం.
ద్రాక్షారామం. పంచభూతలింగాలంటే ఇక్కడి
ఇవి పంచారామాలు వేరే.
పంచభూత గుంటూరు మంది, ఇది పాలకొల్లు, ఇది ద్రాక్ష అమరావతి, మొత్తం ఐదు.
తర్వాత శక్తి పీఠాల తాలూకా ఉంటాయి దాంట్లో.
అయిపోయాయి. పర్లేదు.
తర్వాత లాస్ట్ కొంచెం
సంతోషం చైర్మన్ గారు, పెద్ద కాంప్లెక్స్ ఇది. ప్రసాదం తీసుకున్న సరిపోతుంది, ఇంకేం
బాగా వెల్ సెటిల్ అయ్యారు సార్.
అవును.
ఇది దాదాపు అంటే నాకు తెలియదు కూడా ఎక్కడ కొంచెం వెలుతురు కూడా ఉండని పరిస్థితి. శివాలు చాలా ముఖ్య దశలో ఇక్కడ దాన ధర్మాలు పైగా ఇక్కడ భోజనం చేయాలి.
నేను ఒకసారి మీ దగ్గరికి మధ్యాహ్నం రమ్మంటారు డాక్టర్ గారు? ఒకసారి మధ్యాహ్నం.
ఈ యొక్క శైవక్షేత్రము పీఠం
మధ్యాహ్నం.
జరుగుతుంది. మేము నేను మా శ్రీమతి గారు ముఖ్యంగా ఈ యొక్క దేవస్థానంలో చాలా సాంప్రదాయము, సంస్కారము రెండింటిగా జోడిస్తే భక్తి. ఎంత సంపద ఉన్నా సంస్కారం లేకుండా ఏది కూడా చెల్లుబాటు కాదు. సంపద మాత్రమే ఈరోజు కోరుకునేటువంటి ఆధునిక సమాజం ఏమాత్రంగా కూడా అన్ని వైపు నుంచిగా కూడా ఆలోచన చేసినప్పుడు గొప్పది దేశం, చాలా గొప్ప దేశం. అందరం కాబట్టి నిమిత్తం మాత్రం ఉన్నాం. కొద్ది కాలం కోసం వస్తుంటాము, జన్మిస్తుంటాము, సేవ చేస్తుంటాము. ఆ సేవ చేసే కార్యక్రమాన్ని ఈ యొక్క భీమవరం పట్టణంలో ఒక చిన్న కుగ్రామం ఉండొచ్చు ఒకప్పుడు. ఇవాళ లక్షలాది జనాభా పెరిగిన తర్వాత అవసరాలు పెరిగిపోతున్నాయి, ఆదరించే వాళ్ళు కూడా ఎక్కువైపోయినారు. ప్రేమించే గుణం, తత్వము, సామాజిక దర్పణం ఇవన్నీ కూడా ఇక్కడ ఉండటము, ముఖ్యంగా ద్వారపాలకుడైనటువంటి జనార్దనుడు ఇక్కడ ఉండటము చాలా సంతోషదాయకము. శైవక్షేత్రం కాబట్టి కేవలం శైవుల వరకే కాకుండా హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి మనిషిగా కూడా దర్శించుకునే యొక్క స్థలం కాబట్టి భీమవరానికి ఒక మంచి కళను తీసుకొచ్చే యొక్క కాంప్లెక్స్ అవుతుంది. చాలా పెద్ద కాంప్లెక్స్.
వారు చెప్పినారు, చైర్మన్ గారు చెప్పినారు, వారు చెప్పినట్టుగా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. నిత్యాన్నదానంలో భాగం కావాలని, బాగా పంచుకోవాలని, దాన ధర్మాలకు ఇక్కడ క్షత్రియులు ముఖ్యంగా దాన ధర్మాలకు క్షత్రియ సమాజం ముందుకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆర్థికంగా ఎవరైతే శక్తివంతులవుతారో వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే దాన ధర్మాలు చేయటం. చేయని వాళ్ళు పాపులే, దాంట్లో ఏం రెండవ మీమాంస లేదు. కాబట్టి ఈరోజు భారతదేశం ఒక గొప్ప ధార్మికమైనటువంటి శక్తివంతమైనటువంటి దేశంగా జాతీయ స్థాయిలో అందరంగా కూడా కలిసిమెలిసి జీవించే యొక్క తత్వాన్ని శంకరాచార్యులు ఆదిశ శంకరాచార్యులు మరి మనకు ఆనాటి నుంచి ఈనాటి వరకు పురాణాలు మాత్రమే కాదు, ఆధునిక సమాజంలో కూడా ఈరోజు స్పందించే తత్వం హిందుత్వంలో ఉంది. లేకపోతే దేశమే ఉండదు. ఏమాత్రం హిందువులు మైనార్టీలో పడిపోతే, బలహీనులైపోతే ఈ దేశం ఉండదు. కాబట్టి ఒక బలమైనటువంటి దేశంగా ఉండాలంటే హిందువులు బలమైనటువంటి ఆలోచనతోటి భక్తి భావన మాత్రమే కాదు, శక్తిని, భక్తిని, యుక్తిని, ధర్మాన్ని రక్షించుకోవాలి. ఆ ధర్మాన్ని మనం రక్షించుకున్న యొక్క భావన, సద్భావన ఉందో హిందూ సమాజంలో ఈరోజు చోటు చేసుకుంటుంది. కాబట్టి యువత ముఖ్యంగా మరి దేశంలో దాదాపుగా అరవై రెండు శాతం మంది యువకులు ఉన్నారు, ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపు వాళ్ళు ఈ దేశం గురించి ఆలోచన చేస్తున్నారు, ఈ దేశ యొక్క అభివృద్ధి పట్ల ఆనందం పడుతున్నారు. పనిచేస్తూ నా యొక్క సొంత కార్యక్రమం రీత్యా రావడం జరిగింది. నేను హన్మకొండలో నేను జన్మించి అక్కడ ఆలోచన చేసి కాకతీయ సామ్రాజ్యం మన యొక్క చైర్మన్ గారు, అదేవిధంగా సోదరిని నేను అభినందిస్తున్నాను. ఈ యొక్క టెంపుల్ పరిసరాల్లో చాలా స్వచ్ఛంగా, స్వచ్ఛ భారత్ అనేటువంటి ఒక నినాదం కాకుండా స్వచ్ఛంగా నిర్వహించడం కోసము ముఖ్యంగా ప్లాస్టిక్ రహిత ప్లాస్టిక్ రహిత పేపర్ యొక్క యూసేజ్ని పెంచడం కోసము మీరు ఇక్కడ ప్రయత్నం చేస్తుండగా నేను చూశాను. కాబట్టి
చూడండి.
చూడు అది జరగ ప్రజల సెంచరీ కూడా వేల కిలోమీటర్ ప్రయాణం చేస్తాను.
అవసరం లేదు, అవసరం అవసరం.